మొలకల వల్ల ఆరోగ్యానికి కలిగే మేలు గురించి చెప్పుకుంటే ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద మొలకలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. పెసలు. ఈ మొలకల్లో విటమిన్ సి, కే అధిక మోతాదులో లభిస్తాయి. విటమిన్ సి జుట్టు పెరగడానికి బాగా ఉపకరిస్తుంది. శరీరంలోని వ్యర్థాలను దూరం చేసే గుణం పెసలు సొంతం. పెసరు పొట్టులో ఫోలేట్ అధికంగా ఉంటుంది. గర్భిణీలకు, గర్భస్థ శిశువుకు ఫోలేట్ ఎంతగానో మేలు చేస్తుంది. గర్భిణీలు తమ ఇంట్లోనే మొలకెత్తించుకుని తీసుకోవడం చాలా మంచిది. పెసర మొలకల్ని సాధ్యమైనంత వరకు ఉదయం పూట అల్పాహారంగా తీసుకోవాలి. అలానే ఎక్కువ మోతాదులో తినకూడదు, గ్యాస్ సమస్య ఎదురు కావచ్చు. వీటిని తినడం వల్ల రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. దాంతో ఇన్ఫెక్షన్లు, బాక్టీరియా దూరమవుతాయి. శనగలు. ఈ మొలకల్లో మేలు రకం కార్బోహైడ్రేట్లు ఎక్కువగా, విటమిన్ B6 పుష్కలంగా ఉంటుంది. బరువు తగ్గాలనుకున్న వారికి శనగ మొలకలను చక్కని ఫలితాలనిస్తాయి. ఈ మొలకల్లో కొలెస్ట్రాల్ ఉండదు. చర్మ సంబంధిత వ్యాధులు దూరంగా ఉంటాయి. వివిధ రకాల అలర్జీలతో బాధపడేవారు వీటిని తింటే ఉపశమనం కలుగుతుంది. మధుమేహంతో బాధపడేవారు తీసుకుంటే చక్కెర అదుపులో ఉంటుంది. సలాడ్, చాట్, సూప్ ఇలా ఏదో ఒక రకం రూపంలో తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. బఠానీలు. వీటిలో మేలు చేసే కార్బోహైడ్రేట్లుంటాయి. వ్యాయామం చేయడానికి ముందు వీటిని తీసుకుంటే శరీరానికి ఎంతో శక్తి అందుతుంది. ఈ మొలకల్లో పీచు ఎక్కువగా ఉంటుంది. ఉదయం పూట వీటిని తినడం వల్ల ఎక్కువ సమయం వరకు ఆకలి ఉండదు. చెడు కొవ్వు నిల్వలు శరీరంలో తగ్గిపోతాయి. అంతేకాదు, బఠానీ మొలకల్లో కొవ్వులు, కాలరీలు చాలా తక్కువ. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు తీసుకున్న ఇబ్బంది ఉండదు. మొలకలు వచ్చిన గింజలను అలాగే తినవచ్చు, లేదంటే ఇతర ఆహార పదార్థాల్లో కలుపుకుని తినొచ్చు. మొలకెత్తిన గింజల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా, క్యారెట్ తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర, చిటికెడు ఉప్పు కలిపి తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఉడికించకుండా, వేయించకుండా తినడం వల్ల వాటిలోని పోషక పదార్థాలు పూర్తి స్థాయిలో శరీరానికి అందుతాయి. మొలకెత్తిన గింజల్లో తాలింపు పెట్టిన బీట్రూట్ సన్నని ముక్కలు, క్యాబేజీ, కీరా, ముల్లంగి, క్యారెట్ లాంటి కూరగాయలు చిన్నగా కట్ చేసి కలుపుకుని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. పెసలు, శనగలు, జొన్నలు, గోధుమలు, వేరుశనగలు, బఠానీలు, సోయాబీన్స్, చిక్కుడు లాంటి మొలకలు తీసుకోవచ్చు. మొలకల వల్ల ఉపయోగాలు అన్నీ ఇన్ని కావు. డయాబెటిక్తో బాధపడేవారు అల్పాహారంగా తీసుకుంటే చక్కని ప్రయోజనం ఉంటుంది అని నిపుణులు చెబుతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రేపటి కోసం ఈ రోజు నానబెట్టండి.
వార్తావాణి న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు వార్తావాణి న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.